May we please request Rajinikanth sir to speak a few words.
పూజ్య పెద్దయిన కె విశ్వనాథ్ గారు, నా ఫ్రెండ్ రమేష్ ప్రసాద్ గారు, అల్లు అరవింద్ గారు, అక్కడికి వచ్చిన త్రివిక్రమ గారు అండ్ Lingaa పిక్చర్లో పనిచేసిన all my artist, technicians, director and press అందరికీ నా వందనములు. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇప్పుడు ఆ వైజాగ్లో జరిగిన ఆ ఘోరానికి దాంట్లో వచ్చి బాధించిన అందరికీ నా సంతాపలు. అండ్ దానికి వచ్చి ఒక ఫండ్ రైజ్ చేశారు, ఒక ఫంక్షన్, ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ వచ్చి అరేంజ్ చేశారు. అప్పుడు నేను వచ్చేవాడిని. అప్పుడు నా ఫ్యామిలీలో వచ్చే రెండు ఇంపార్టెంట్ మ్యారేజ్ ఉండింది. That's why I could not come. For that extremely నేను తెలుగు జనాలకి నన్ను క్షమించాలి. అండ్ వాళ్ళ బాధ ఎవరు బాధించారో వాళ్ళకి వచ్చి డెఫినెట్గా నేను అనుకున్నాను, హరి I could not do it, but వెళ్ళిన వెంటనే నాతో ఎంత అవుతుందో అంత డబ్బు ఆ ఫండ్కి నేను ఇస్తాను. మన 4.5 ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ యాక్ట్ చేసేదానికి మళ్ళీ పిక్చర్లో వచ్చి యాక్ట్ చేసి Lingaa రిలీజ్ అవుతూ ఉంది. సెంటర్లో వచ్చి ఆ కోచడైన వచ్చింది, కానీ అది డిఫరెంట్ జానర్ పిక్చర్, అది అనిమేటెడ్ వర్షన్. సో స్ట్రైట్ వచ్చి సే Lingaa. దీంట్లో వచ్చి మేము చాలా అద్భుతాలు జరిగినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ Lingaa just in a given time ఇంత పెద్ద పిక్చర్ వచ్చి ఒక within 6 months I mean తీసేది it is impossible now it is. Not that ఏమో పెద్ద ఆర్టిస్టులు, పెద్ద వాళ్ళు టెక్నీషియన్స్ వాళ్ళంతా చేస్తే అది పెద్ద పిక్చరు అని కాదు. సబ్జెక్ట్ చాలా పెద్దది, the back drop చాలా పెద్దది. That is pre independence, 1960, 40, 1938 అప్పుడు జరిగే సబ్జెక్టు. సో అండ్ సబ్జెక్ట్ వచ్చి మెయిన్ ఆన్ బేస్ is పెద్ద ఒక డ్యామ్ కట్టేది, ఒక మెగా డ్యామ్.
అండ్ పెద్ద పెద్ద ఈ train fights, elephants, horses, thousands every scene at least ఒక 60-70 సీన్స్లో వచ్చి ఒక 40 సీన్స్ థౌజండ్స్ ఆఫ్ ఆర్టిస్ట్ వీళ్ళంతా పెట్టి వీని గివన్ టైంలో ఈ పిక్చర్ తీయడం అనేది hats off to Ravikumar, his unit and the producer Rockline Venkatesh. మేము ఆర్టిస్ట్ ఏం లేదు, మేము ఆర్టిస్ట్ వచ్చి ఫస్ట్ లాస్ట్లో వచ్చి మేము సినిమా ఆ పిక్చర్ ఫీల్డ్ లోపల ఫ్రేమ్ లోపల లాస్ట్లో వస్తాము. ఫస్ట్ వచ్చి షూటింగ్ అయిన తర్వాత మేము వెళ్ళిపోతాం. అందరూ ఆ టెక్నీషియన్సే చాలా కష్టపడేది. ఈ పిక్చర్ ఎంత కష్టపడ్డారంటే it is real ఒక ఛాలెంజ్గా తీసుకుని, not only that at the same time ఇంత పెద్ద సబ్జెక్ట్ వచ్చి ఏదో I mean సుత్తేస్తాము this thing అలా కాకుండా ఒక పెద్ద సర్ప్రైజ్ ఏమంటే 3 సర్ప్రైజ్ ఉన్నాయి ఈ పిక్చర్లో. ఫస్ట్ సర్ప్రైజ్, ఇంత పెద్ద పిక్చరు, ఇంత బ్రహ్మాండమైన పిక్చరు, ఇంత యాక్షన్స్, అంత పెద్ద పెద్ద సెట్టు, ఇంత ఇది 3-6 మంత్స్ లోపల తీయగలమా? అది ఇంత టెక్నీషియన్ పెద్ద రెహమాన్, సాబు సిరిల్, రత్నవేల్, సోనాక్షి అండ్ అనుష్క, అందరూ వెరీ బిజీ ఆర్టిస్ట్, వాళ్ళని అందరిని పెట్టుకుని that is a big surprise. Definitely ఆ పిక్చర్ చూస్తే మీకు తెలుస్తుంది. సెకండ్ వచ్చి ఈ పిక్చర్ వచ్చి మీకు 1 వీక్లో రిలీజ్ అవుతుంది. దాంట్లో ఒక సరిగ్గా ఒక 4 పీపుల్, 5 పీపుల్ ఈ సబ్జెక్ట్ నాది, ఈ స్టోరీ నాది అని చెప్పి మద్రాసులో వచ్చి కేసు వేశారు. సో దాంట్లో ఒక ట్విట్టర్లో వచ్చి ఒక ఇద్దరు రాశారు, రజనీ పిక్చర్లో స్టోరీ ఉందా, రజనీ పిక్చర్లో స్టోరీ ఉంది అని, అది నా స్టోరీ అని నలుగురు వచ్చి కేసు వేశారంటే ఈ పిక్చర్ ఫస్ట్ మేము చూడాలి అని వాళ్ళు ఒక ట్విట్టర్లో వేశారు. సబ్జెక్ట్ వచ్చి రియల్లీ రియల్లీ బ్యూటిఫుల్ సబ్జెక్ట్, మంచి స్టోరీ ఉంది, కానీ ఈ స్టోరీ నలుగురిది కాదు, పొన్కుమర్ స్టోరీ ఇది. ఓకే, ఇన్స్పిరేషన్ తీసుకుని అంత మంచి స్టోరీ నాకే వచ్చాము యాక్చువల్గా. డెఫినెట్లీ చాలా చాలా నచ్చింది మీకు. డెఫినెట్లీ నా కెరియర్లో ఇలాంటి ఒక సబ్జెక్టు చేసేది, అలాంటి ఒక సబ్జెక్ట్ దొరికింది నా భాగ్యం. మూడో పాయింట్ సర్ప్రైజ్ ఏంటంటే, నేను చాలా కష్టపడి ఈ పిక్చర్ యాక్ట్ చేసి ఉంటాను. చాలా చాలా కష్టపడి అంటే I mean ఈ యాక్షన్ చేసింది కాదు, I mean train fight కానీ క్లైమాక్స్ ఫైట్ కానీ అవంతా కాదు, ఈ ఇద్దరు అమ్మాయిలతో డ్యూయట్ చేస్తున్నా సత్యంగా అండి. ఈ సోనాక్షి వచ్చి జస్ట్ చిన్న పాప నుంచి నాకు తెలుసు. మా ఐశ్వర్య సౌందర్య వాళ్ళంతా పెరిగింది, ఒకేసారి పెరిగింది. ఆ అమ్మాయితో డ్యూయట్ అనేటప్పుడు నాకు కంప్లీట్గా I got really sweat అయిపోయింది. ఎందుకంటే నా ఫస్ట్ పిక్చరే అబుర్రాంగుడు ఫస్ట్ టేక్ చేసేటప్పుడు కూడా నాకు అంత టెన్షన్ కాలేదు.
రియలీ దేవుడు వచ్చి ఆర్టిస్ట్కి ఏదైనా పనిష్మెంట్ చేయాలంటే 60 years తర్వాత నువ్వు డ్యూయట్ పాడాలరా. కానీ అది డెఫినెట్లీ ఒక మేకప్ బాను అని చెప్పి, అట్ the same time మన రత్నవేలు గారు, ఆయన కూడా ఓపెన్గా మద్రాసులో, చెన్నైలో వచ్చి ఆడియో ఫంక్షన్లో చెప్పారు, మేము చాలా కష్టపడి రజనీకాంత్ని యంగ్గా చూపించున్నాము, చాలా చాలా కష్టపడి అందంగా చూపించున్నాము అని ఆయనే ఓపెన్గా చెప్పారు. సరే, చాలా కష్టపడి యంగ్గా చూపించేది ఓకే, బట్ చాలా కష్టపడి అందంగా అనేది అది. This picture actually I'm telling you, I mean, so not only 66 months తీసేది అనేది, of course you have taken time, but నాకు వచ్చి I mean just ఒక 30 years అయింది, 40 years అవుతుంది. ఒక ఇండస్ట్రీలో ఒక సీనియర్ ఆర్టిస్ట్గా ఏదైనా ఒక మంచిది ఏదైనా ఆ ఇండస్ట్రీకి మేము చెప్తాం, ఏం what we are going to give actually after getting so much from the people from the industry. Yes, in a given time, in a short time, this kind of picture we can make, we can do అని యంగ్స్టర్స్ వచ్చి తెలుసుకోవాలి. అది ఇంపార్టెంట్గా నాది కానీ రవికుమార్ కానీ ఆ ఇంటెన్షన్ ఉండింది. జస్ట్ ఈవెన్ హాలీవుడ్లో కూడా పెద్ద పెద్ద పిక్చర్స్ అయితే before starting the picture, before shooting, they takes months, years. But shooting వెళ్ళిన తర్వాత just in 4 months, 5 months shoot చేస్తారు. అలాగే ఇక్కడ చేయాలి. Of course Baahubali is different, <laughs> please don't think otherwise. అది 2 parts వాళ్ళు అది తీస్తున్నారు, నేను చూస్తున్నాను. అది మీరు వచ్చి హ్యాట్స్ ఆఫ్ టు మన Baahubali Rajamouli, hats off. Is going to number 1 in India technician. Really అందరూ తెలుగు వాళ్ళకందరికీ అది వచ్చి పెద్ద గౌరవం. I really openly, I mean, I will definitely, I would, I don't know, I like to work in his picture. I mean, if I get opportunity, I will be very happy. And అది రవి కుమార్ గారి క్యాప్టెన్గా ఈ పిక్చర్ని చాలా బాగా తీసుండారు. అండ్ లైక్ అల్లు అరవింద్ గారు చెప్పినట్టు రాక్లైన్ వెంకటేష్ గారు ఎక్సలెంట్ పర్సన్, ఆపద్బాంధవుడు. ఏమి ఎదురు చూసకుండా ఎవరు ఏ టైంలో కానీ ఎప్పుడు ఎక్కడ వెళితే కూడా ఆయన ఇంటికి వెళితే ఒక ఫోన్ చేస్తే చాలు, ఏ ప్రాబ్లం అంటే కూడా ఆయన వచ్చి నిలబడతాడు, expecting nothing. That is his greatness. That's why actually is here actually in this position. And ఇంకొకటి చెప్పాలా, యాక్చువల్లీ నేను యాక్ట్ చేసిన రత్నమ్మ, ఆయన 30 తమిళ కూడా చెప్పి కూడా చెప్తాను. యాక్చువల్గా 31 డేస్ ఒక షూటింగ్, అవుట్డోర్ షూటింగ్, 20 డేస్ నియర్లీ వర్షం. జస్ట్ ఆ 11 డేస్లో వచ్చి కంప్లీట్గా షూట్ చేస్తాం. అది రత్నవేలు, రియల్లీ హ్యాట్స్ ఆఫ్. అంత పెద్ద కెమెరామ్యాన్, అది కాంప్రమైజ్ వచ్చి దాంట్లోనూ కాంప్రమైజ్ చేయకుండా ఆ ఎఫెక్ట్ మీరు చూస్తే మీకే తెలుస్తుంది. And Anushka the excellent person, and Sonakshi and Jagapathi Babu, really I'm telling you, is one of the best gentlemen in the film industry I have seen. And he is actually, I mean, born with a golden spoon. And naturally, I don't know, I want to talk, definitely I'm happy that actually, of course, నా కుషన్లో పనిచేసాం, అంత ఇది కాలేదు. యాక్చువల్లీ what is really అనేది నేను ఈ Lingaa పిక్చర్లో actually I understood him. Really our friendship should continue life long, Jagapathi Babu garu. And so ఈ పిక్చర్ డెఫినెట్లీ మీరు మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఎలాగా నన్ను వచ్చి తమిళ జనాలు వచ్చి ప్రోత్సహించి నా పిక్చర్ చూసి బాగా ప్రోత్సహించి ఎంజాయ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే తెలుగు జనాలు నన్ను వచ్చి ప్రోత్సహించి ఆయన అల్లవంతా ఇస్తున్నారు. ఈ పిక్చర్కి కూడా డెఫినెట్గా ఎంకరేజ్మెంట్ దొరుకుతుంది అని నాకు వచ్చి డెఫినెట్గా నమ్మకం ఉంది. అండ్ అల్లు అర్జున్ గారు చెప్పారు, నెక్స్ట్ పిక్చర్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అని. సబ్జెక్ట్ దొరకాలి కదా, ఫస్ట్ ముందు వచ్చి మీరు చిరంజీవికి మంచి సబ్జెక్ట్ ఇవ్వండి, ఆయన బాబు వెయిట్ చేస్తున్నాడు. సో డెఫినెట్లీ ఈ పిక్చర్ బాగా ఆడాలని నేను వచ్చి ఆ దేవుడిని ప్రార్థించి thank you, thank you very much. God bless.
Thank you so much Rajini sir. ఈ చిత్రం గురించే కాకుండా చుట్టుపక్కల జరుగుతున్న విషయాల పట్ల కూడా ఎంతో అవగాహనతో మాట్లాడిన వారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ మరోసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ కూడాను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you, thank you to all the.